ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కటి సందేశాన్ని ఈ విధంగా చెప్తున్నారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలకు ఈ విధంగా చెప్తున్నారండి. బిడ్డ, ఈరోజు నీకు మంచి అవకాశం వచ్చింది. ఇంతటి గొప్ప అదృష్టాన్ని అస్సలు వదులుకోవద్దు తల్లి. పూర్తిగా విని ఈ అదృష్టాన్ని స్వీకరించు బిడ్డ అని బాబాగారు తన బిడ్డలకైతే చెబుతూ ఉన్నారండి. ఈ సందేశాన్ని ఎవరైతే వీక్షిస్తూ ఉన్నారో, ఎవరైతే బాబాగారి మాటలు వింటూ ఉన్నారో వారందరూ కూడా ఈ సందేశాన్ని పూర్తిగా విని బాబాగారు ప్రసాదించేటువంటి అదృష్టానికి పాత్రులు కండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలను ఉద్దేశించి ఏం చెప్తున్నారో తెలుసా? తల్లి, నీకు ఒక గొప్ప అవకాశం రాబోతుందమ్మా, అస్సలు వదులుకోవద్దు బిడ్డ. అంతకన్నా ముందు నీకు ఒక విషయం చెప్పాలి. చూడు బిడ్డ, జీవితంలో నువ్వు సంపాదించిన డబ్బులో ఇతరులకు కొంచెం సహాయం చేస్తూ ఉండమ్మా. ఎందుకంటే వారు కూడా నా బిడ్డలే, నిన్నే కాదు తల్లి, వారిని చూసుకోవాల్సిన బాధ్యత కూడా నాదే. అందుకే ఏ బిడ్డల పాపకర్మలు అయితే పూర్తిగా నశించాయో ఆ బిడ్డల యొక్క జీవితాన్ని మెరుగుపరిచి వారికి సిరి సంపదలు కలిగించి మిగతా బిడ్డలకు సహాయం అందేలా చేస్తాను. నీకు కూడా అలానే చూస్తున్నానమ్మా. నా బిడ్డల యొక్క పాపకర్మలు తీరిన వారి నుంచి నీకు సహాయం అందేలా చూశాను. అదేవిధంగా ఈరోజు నీకు ఏం చెప్తున్నానో తెలుసా తల్లి? నీ పాపకర్మలన్నీ తొలగిపోయాయి. నీకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదించబోతున్నాను. కానీ నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో ఆ రోజులు మర్చిపోవద్దు, ఆ కష్టాలను మర్చిపోవద్దు. అదే పరిస్థితుల్లో కనిపించిన వారిని ఖాళీకి వదిలేయొద్దు బిడ్డ. వారిని చూస్తే నీ గతం నీకు గుర్తు రావాలి. నువ్వు అనుభవించిన కష్టం వారు అనుభవించకూడదని నీ మనసుకు తోయాలమ్మా. నువ్వు ఎంత మంచి మనసు గల బిడ్డవి. అందుకే ఈ విషయాన్ని నీకు చెబుతున్నాను. చూడు తల్లి, ఎప్పుడూ కూడా నువ్వు సంపాదించే దానిలో కొంత సమయం చేస్తే ఆ పుణ్యం ఊరికే పోదమ్మా, రెట్టింపుగా నీకు తిరిగి వస్తుంది. అందుకే బిడ్డా, ఈ సహాయం చేయడం వలన నువ్వు నీ కుటుంబం కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. నీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా తల్లి? డబ్బు నీ దగ్గరకు రాగానే నిన్ను కాదని వెళ్ళిన వారు కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తారమ్మా. నిజమే కదా? ఇప్పుడు నీ దగ్గర డబ్బు లేదని నీకు తోడుగా ఎవరూ లేరని కదా బిడ్డ. బాధపడకు, కాలం మారుతుందమ్మా. నేను తప్పకుండా ఆ కాలాన్ని మారుస్తున్నాను. నీ కష్టాల బాధలు తీరే కాలం వచ్చేసింది కాబట్టి ఎప్పుడు ఎంత కష్టపడుతున్నా నీకు మంచి కాలం వస్తుందని గుర్తించుకో. నీ దగ్గర డబ్బులు లేనప్పుడు నీకు కావలసిన వారి దగ్గరకు వెళ్ళినప్పుడు నిన్ను అవమానించి అందరూ దూరం పెట్టారు కదా. అలాంటి నా బిడ్డ కోరికలన్నీ నేను తీరుస్తాను తల్లి. నువ్వు ఎదురు చూసే ప్రతిదీ నీకు చేరుస్తాను. భక్తి శ్రద్ధలతో నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలు నెరవేర్చడానికి నేను సిద్ధంగా ఉన్నానమ్మా అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు ఈ సందేశం మీరు వింటున్నారంటే ఇది ఎంతో అదృష్టం చేసుకుంటేనే కానీ ఈ సందేశం వినగలరు. ఎందుకో తెలుసా? మీ దగ్గర నుంచి బాబాగారు ఒక సహాయాన్ని అర్థిస్తున్నారు. ఆ సహాయం కూడా ఎందుకో తెలుసా? ఆ తండ్రికి కాదు, తన బిడ్డల్లో ఎవరైతే కష్టపడుతూ ఇంకా పాపకర్మలను అనుభవిస్తూ ఉన్నారో వారికి సహాయం చేయవలసిన బాధ్యత కూడా బాబాగారిదే. వాళ్ళు కూడా మన బాబాగారి బిడ్డలే. మరి ఏ బిడ్డల యొక్క పాపకర్మలను పూర్తిగా తొలగించి వారికి సిరి సంపదలను ఆ బాబాగారు ప్రసాదించారో వారి ద్వారా మిగతా తన బిడ్డలకు సహాయం అందేలా చూడవలసిన బాధ్యత బాబాగారిపైనే ఉంది. అలాగే మనకు కూడా ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా సహాయం అంది ఉంటుందని మీరు అనుకోవచ్చు. ఎప్పుడూ నాకు బాబా సహాయం చేస్తారు, నాకు ఎవరు సహాయం చేయలేదే, బాబాగారు ఇలా చెప్తున్నారు, నాకు కూడా ఎవరో ఒకరి చేత సహాయం చేయించానని ఎవరు చేశారు అనేటువంటి ఆ ఆలోచనలు మీకు కలగవచ్చు. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, సహాయం అంటే కేవలం ధన సహాయం మాత్రమే కాదు. డబ్బు ఒకటే మన అవసరాలన్నీ తీర్చలేదండి. మాట సహాయం కూడా సహాయమే అవుతుంది. మాటలేముంది, ఎవరైనా చెబుతారు కదా అని అనవచ్చు. కానీ ఎక్కడో ఒక దగ్గర ఒక ఉద్యోగం ఉంటుంది. ఆ ఉద్యోగం గురించి మీకు తెలియదు. కానీ మీకు తెలిసిన వాళ్ళలో, మీ శ్రేయోభిలాషుల్లో ఎవరో ఒకరు మీకు దాని గురించి తెలియజేయాలి. తెలియజేయాలంటే వారికి ఆ మనసు ఉండాలి. మరి ఆ మనసును ప్రసాదించేది ఆ బాబాగారే. ఇప్పుడు అర్థమైందా అండి? ధన సహాయం చేస్తే ఆ రోజుకి ఖర్చు పెట్టి గమ్మునైపోతారు. అదే ఒక ఉద్యోగం మీకు వస్తే కష్టపడి సంపాదించేది మీరే. కానీ అక్కడ ఒక ఉద్యోగం ఉందని చెప్పేది మాత్రం వేరే వారు. వారిలో ఉండి చెప్పేది మన బాబాగారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సహాయం అంటే కేవలం ఆర్థికంగా చేస్తేనే సహాయం కాదు. మనం ఇప్పుడు చెప్పుకున్నట్టు ధన సహాయం చేస్తే ఈరోజు ఖర్చు అయిపోతుందండి. అదే ఒక ఉద్యోగం వస్తే మనం ఉన్నన్ని రోజులు, మనం చేసినన్ని రోజులు కూడా మనల్ని, మన కుటుంబాన్ని కూడా పోషిస్తూ ఉంటుంది.
ఇది అలాంటి అవకాశాన్ని పొందిన బాబాగారి బిడ్డలకు అర్థమవుతుందండి. ఇది కేవలం ఒక ఉదాహరణకు మాత్రమే నేను చెప్పాను. ఇలాంటి సహాయాలు ఎన్నో మరెన్నో బాబాగారు తన బిడ్డలకు చేయించి ఉంటారు. బాబాగారు తన బిడ్డలకు చెప్పేది ఒక్కటే, ఈరోజు మీ పాపకర్మలన్నీ నేను తొలగించేశానమ్మా. మీకు సిరి సంపదలు నేనే ప్రసాదిస్తున్నాను. మీ నుంచి కోరుకునేది ఒక్కటే తల్లి, మీ పరిస్థితుల్లో ఉన్న వారిని ఎప్పుడూ కూడా వదిలేయొద్దు, చేతనైనంత సహాయం చేయండి అని తన బిడ్డలకు చెప్తూ వచ్చారండి బాబాగారు. అర్థమైందా ఫ్రెండ్స్? ఈరోజు మనం ఎంత బాధనైతే అనుభవిస్తున్నామో ఆ బాధ మనకే తెలుసు. అదేవిధంగా ఆ సిచ్యువేషన్ ఎవరో ఒకరికి తప్పకుండా వస్తుందండి. అలాంటప్పుడు మీకు అది గుర్తుకు రావాలి. మీకు చేతనైనంత సహాయాన్ని చేయాలి అంటే మీకు ఉన్నదంతా వారికి పెట్టేయమని బాబాగారు చెప్పటం లేదు. అది కూడా తప్పే. ఎందుకంటే మిమ్మల్ని మీపై ఆధారపడి మీ కుటుంబం ఉంటుంది. మీరు ఎంతటి సహాయం చేయగలరో అంతవరకే చేయాలి. అలా చేయడం వల్ల మీకు వచ్చే లాభం ఏమిటో తెలుసా అండి? మళ్ళీ మళ్ళీ మీకు పాపకర్మలు అనేవి అంటవు. మీరు ఇప్పుడు ఎలా అయితే సిరి సంపదలతో తొలతూగుతున్నారో బాబాగారు అంటున్నారు, అదే ధనం, అదే సంతోషం, అదే ఆనందం మీకు మీ కుటుంబానికి జీవితాంతం వర్తిస్తుందండి. ఇది పరులకు సహాయం చేయడం వల్ల ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయడం వల్ల బాబాగారు మనకు ప్రసాదించేటువంటి గొప్ప వరం అండి ఇది. ఇంకా బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా అండి? చూడమ్మా, నీ తండ్రినే నేను నీకు తోడుగా ఉన్నాను కదా, శ్రద్ధగా నీ సాయి చెప్పేది విను. నీ కోరికలు నేను తీరుస్తున్నానని చెప్పాను కదా తల్లి. అప్పటి వరకు కొంచెం ఓపికతో ఉండమ్మా. త్వరలోనే నీకు ఒక మంచి బహుమతి ఇస్తాను బిడ్డ. నమ్మకంతో ఆనందంగా బహుమతిని స్వీకరించు. ఇప్పటి వరకు నా దగ్గరకు వచ్చిన వారిని ఎప్పుడూ కూడా ఒట్టి చేతులతో పంపలేదమ్మా. అలాంటిది నీకు ఇవ్వకుండా ఉంటానా చెప్పు? నువ్వు నా ప్రియమైన బిడ్డవి, నిన్ను ఒట్టి చేతులతో పంపిస్తానా? నిన్ను మంచి దారిలోనే నేను నడిపించుకుంటున్నాను. కాబట్టి నువ్వు నా దగ్గర ఎలాంటి దాపరికాలు ఉంచాల్సిన అవసరం లేదు. నీకు ఏదైతే కావాలో, నీ మనసులో ఏదైతే ఉందో అవన్నీ నాకు చెప్పు. నీ ప్రతి కోరిక నేను నెరవేరుస్తున్నాను బిడ్డ. అన్ని విషయాలు ఈ తండ్రితో పంచుకో తల్లి. నీ మంచి గుణమే ఈరోజు నిన్ను నీ దగ్గరకు వచ్చేలా చేసింది. ఇక నీ కష్టాలన్నీ కాల్చి పొడిలా చేస్తే చూస్తున్నానమ్మా. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా నిన్ను దర్శించుకో.
నీ చేతుల నిండుగా నా ఆశీర్వాదాన్ని పంపుతున్నాను తల్లి. నువ్వు కోరినవన్నీ నీకు అందించి నిన్ను సంతోషపెడతాను. నేను నీకు తోడుగా ఉండగా నిన్ను కన్నీరు పెట్టవలసిన చెప్పు. నీ కోసమే, నీ ఆనందం కోసమే కదా తల్లి నేను నీ దగ్గరకు వచ్చాను. నేను ఎన్నడూ కూడా నిన్ను వదిలి వెళ్ళనమ్మా. కన్నీటితో బాధపడుతున్న నా బిడ్డకు ధైర్యం చెప్పి నీ దిగులను తీర్చడానికే నేను వచ్చాను. ఇప్పుడు నీ మనసులో ఎంత గందరగోళం ఉంది కదా, అలాంటి సమయంలో ప్రశాంతంగా రెండే రెండు నిమిషాలు నిన్ను చూడు తల్లి. వెంటనే నీ సకల దుఃఖాలు అన్నీ కూడా మాయమైపోతాయి. ఒకవేళ నవగ్రహాల వలన నీ జాతకంలో అయినా దోషాలు ఉంటే అవన్నీ కూడా నేను తొలగిస్తానమ్మా. నీ దోషాలన్నింటికీ పరిష్కారం నీ సాయి నామం, నా నామాన్ని జపించడం వల్ల నిన్ను ఆపద సమయం నుంచి రక్షించుకుంటాను. నిన్ను ఒక దేవుడిలా కాకుండా తండ్రిలా భావించు తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా నీ తెలివితేటలను పెంచుకుంటూ ఉండు. నీ మనసులో ఒకటి అనుకుంటూ దానినే ఆలోచిస్తూ భయపడకు. నీకు తోడుగా బలంగా నీ బాబా ఉన్నారని గట్టిగా నమ్ము తల్లి. నేను నీకు ఎప్పుడూ తోడుగానే ఉంటాను. ఒక్కసారి నీ మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో గమనించి వాటిని అర్థం చేసుకొని నీ ఆలోచనలకు దూరం ఉండు. నీకు మంచి మంచి అవకాశాలు నేను కల్పిస్తానమ్మా. వాటిని ఉపయోగించుకుంటే నువ్వు మంచి స్థాయిలో నిలబడతావు. కాబట్టి ఆ అవకాశాలన్నీ అస్సలు వదులుకోకు. ప్రశాంతంగా ఉండు బిడ్డ. నన్ను నువ్వు మొక్కడం ప్రారంభించినప్పటి నుంచి నీకు మంచి కాలం ప్రారంభమైందమ్మా. ఇక నీకు దిగులు అవసరం. ప్రశాంతంగా ఉండు తల్లి. వచ్చిన అవకాశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు బిడ్డ. ఈ తండ్రి నీకు ఎన్నో మార్గాలు చూపిస్తారు. ఒకటి పోతే మరొకటి, మరొకటి పోతే మరొకటి, ఏదో ఒక మార్గాన్ని తప్పకుండా చూస్తావన్న ఆశతో నీ జీవితాన్ని నువ్వు మార్చుకుంటున్నావమ్మా. ఆశతో ప్రతిరోజు నీకు ఒక సందేశాన్ని నేను పంపుతున్నాను. ప్రతిరోజు నీకు ఒక మార్గాన్ని నేను చెబుతున్నాను. శ్రద్ధగా గమనిస్తూ ఉండు. తప్పకుండా అది కొద్ది రోజుల్లోనే నీకు ఈ బాబా చెప్పినట్టు సకల సిరి సంపదలను నీకు ప్రసాదిస్తున్నానమ్మా. నా మాట నిలబెట్టుకుంటున్నాను. ధైర్యంగా ఉండు తల్లి అని బాబాగారు అంటున్నారండి. ఎంతో ఆశ్చర్యంగా ఉంది కదండి బాబాగారు మాటలు వింటూ ఉంటే. ఈరోజు ఈ సందేశం మీరు వింటున్నవారంటే బాబాగారు ఈ వాక్యం చెప్పింది మీకోసమే, ఈ సందేశం తీసుకొచ్చింది మీకోసమే.
మీకు అతి త్వరలోనే మీ పాపకర్మలన్నీ బాబాగారు తొలగించబోతున్నారు. సిరి సంపదలకు మీరు ప్రసాదించబోతున్నారు. సంతోషం మీ జీవితంలో మీ కుటుంబంతో ఎప్పుడూ కూడా ఉండేలా బాబాగారు తన ఆశీర్వాదాన్ని అందించబోతున్నారు. ఇంత గొప్ప అదృష్టాన్ని మీకు ప్రసాదిస్తున్నారు కాబట్టే బాబాగారు ఈరోజు ఈ సందేశాన్ని మీరు వినేలా చేశారు. ఇప్పుడు అర్థమైందండి ఈ సందేశం ఎవరి కోసం వచ్చిందో. ఈ సందేశం చూస్తున్నటువంటి మీకోసమే, కేవలం మీకోసం మాత్రమే బాబాగారు ఈ సందేశాన్ని తెచ్చారు. సంతోషంగా ఉండండి ఫ్రెండ్స్, ఎప్పుడూ ఆనందంగా ఉండండి. బాబాగారు చెప్పినటువంటి మాటలు అతి కొద్ది రోజుల్లోనే నెరవేరబోతున్నాయి. మీ పాపకర్మలన్నీ తొలగిపోయి మీకు ఎలాంటి జీవితం అయితే బాబాగారిని ప్రసాదించమని అడిగారో అలాంటి అద్భుతమైనటువంటి జీవితాన్ని బాబాగారు ఈరోజు మీకోసం పంపించబోతున్నారు. ఇదండి ఫ్రెండ్స్, ఈరోజు మన బాబాగారు అందించే సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.